Hi hello welcome to Daxin T V. నేను మీ దీప. ఈ రోజు మన కంటెంట్ వచ్చేసి బిగ్ బాస్ గురించి. అందరూ ఆ ఎంతో ఆతృతగా రోజు నైన్ అయితే చాలు బిగ్ బాస్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. దాని గురించి మాట్లాడుకుంటే ఇంకా కొంచెం వెరైటీగా ఉంటుంది.
Allowing to us అంటే we can't keep making for everybody అని చెప్పా నేను.
ఆ గొడవ చూసేది వేరు, మనం చెప్పేది వేరు. కొంచెం మసాలా యాడ్ చేసి మనం మాట్లాడుకుంటాం కాబట్టి ఇంకా సూపర్గా ఉంటుంది మాట్లాడుకుంటే. సో మనం దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేయడానికి వచ్చేసాను అనమాట. మన ఇల్లు కూడా ఒక బిగ్ బాస్ లాంటిదే అనమాట. ఎవరిని నామినేట్ చేస్తావు ఏంటి అని చెప్పేస్తే, మనం బయటికి వెళ్ళడానికి ఒప్పుకోకపోతే డాడీని నామినేట్ చేయడం, మనకి ఇష్టమైంది వండి పెట్టింది చేయకపోతే అంటే వండి పెట్టకుండా ఉంటే మమ్మీని నామినేట్ చేయడం ఉంటుంది. సో అట్లాంటి బిగ్ బాస్లో మనము ఒక స్ట్రేంజర్స్ ఒక సిక్స్టీన్ మెంబర్స్ని కంటెస్టెంట్స్ని అక్కడ పెట్టి ఎవరు ఏంటి తెలియకుండా ఒక వంద రోజులకు పైగా వాళ్ళని గేమ్ ఆడగమని పెడితే అప్పుడప్పుడు చిన్న చిన్న సిచ్యుయేషన్స్ వస్తాయి, గొడవ పడతారు, మళ్ళీ బ్యాక్ టు వాళ్ళ ఫ్రెండ్స్గా వస్తారు.
This is Monitha.
నాకు ఓటు వేయటం ఒక ఎత్తు, నువ్వు వేయటం ఒకటే.
Last Priyanka.
Super చూడడానికి నేషనల్ టీవీలో మనం అంటే వాళ్ళ నుంచి ఎంత లేదు అన్నా ఏదో ఒక మంచి వాళ్ళ నుంచి తెలుసుకోవచ్చు. ఇంకా బిగ్ బాస్ సెవెన్ అంటే సీజన్ సెవెన్ గురించి చెప్పుకోవాలంటే స్పై టీమ్ అయితే అందరినీ మెప్పిస్తుంది అనమాట. అంటే ఆ స్పై లెవెల్స్ అనేవి మనకు తెలుస్తుంది. శివన్న కానీ, ప్రశాంత్ కానీ, మన రైతు బిడ్డ కానీ అండ్ యావర్ అని ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ గేమ్ పరంగా అయినా సరే అందరితో మింగిల్ అవ్వడం అయినా సరే ప్రతి టాస్క్ లో మన రైతు బిడ్డ దూసుకుపోతున్నాడు. అండ్ శివన్న మంచి ఏది చెడు ఏది అని చెప్పడము, దాన్ని ఆచరించడం కూడా, అంటే ఒకరు చెప్పింది తీసుకుంటామా లేదా అనేది మన పైన ఆధారపడి ఉంటది.
బిగ్ బాస్ అనుకున్నా అంటే నీకు సిగ్గు కదా.
ప్రశాంత్ అయితే శివన్న చెప్పింది ప్రతిదీ మంచి అని చెప్పి ఆ మంచి నడవడికలో నడుస్తున్నాడు. ఇంకా అమర్ విషయానికి వస్తే first one to two three weeks వరకు తన గేమ్ ఏం లేదనే చెప్పొచ్చు. మనం నిజాలే మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక త్రీ వీక్స్ వరకు నో గేమ్. అండ్ తను నిన్న నిన్న ఎపిసోడ్ లో కూడా చెప్పిండు అనమాట, సిక్స్త్ వీక్ నుంచి నా గేమ్ స్టార్ట్ అయిందన్న అన్నాడు. ఎందుకంటే శివన్న నిన్న అన్నాడు, అరే నువ్వు టెన్త్ వీక్ వరకు ఏ గేమ్ లేదు అని చెప్పినప్పుడు లేదన్నా నేను సిక్స్త్ వీక్ నుంచి నేను గేమ్ స్టార్ట్ చేశాను అని ఒప్పుకున్నాడు. సో తనే సిక్స్ వీక్స్ వరకు ఖాళీగా కూర్చున్నా అని చెప్పినప్పుడు మనం చెప్పుకోవడంలో అసలు తప్పే లేదు. ఆ సిక్స్త్ వీక్ నుంచి ఆడినా కూడా అందులో ఫౌల్ ఉంది, ఇంకా దొంగతనం ఉంది. తనే డైరెక్ట్ ఒప్పుకుంటున్నాడు, మరీ నన్ను దొంగని చేయకండి, కాకపోతే చేశాను అని ఒప్పుకుంటున్నాడు. నిన్న తీసుకున్న మన ఎపిసోడ్ లో చూస్తే ఏంటి అంటే ఓటమి అనేది కూడా మనం ఒక్కొక్కసారి తీసుకోవాలి. అమర్ అది రిసీవ్ చేసుకోలేకపోతున్నాడు. సో బిగ్ బాస్ నుంచి కూడా బిగ్ బాస్ ని మనం బిగ్ బాస్ లాగా చూడాలి. ఓకే, ఎంటర్టైన్ అవ్వచ్చు, బట్ దాని గురించి మనం నేర్చుకునేది చాలా ఉంటది కాబట్టి నేను కొన్ని విషయాలు నేను నేర్చుకున్నది ఏంటి అనేది షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈరోజు ఈ టాపిక్ తీసుకున్నా. అండ్ నేను నేర్చుకున్నది ఏంటి అంటే, దేనికైనా అంటే గుడ్ థింగ్స్ టేక్స్ టైం అన్నట్లు మనకేమైనా మంచి జరగాలన్నా, మనం దేన్నైనా పొందాలి అని అనుకున్నప్పుడు దానికోసం చాలా పేషెన్స్ గా ఉండాలి. ఇటు నుంచి రాళ్ళు ఇటు నుంచి కత్తులు ఏవి మన మీద పడుతున్నా సరే మనం ఎంతో ఓపికతో దాన్ని ఆ కష్టాలన్నింటినీ అధిగమించి ఉండాలి. కాబట్టి అదైతే ఫస్ట్ నేను శివన్న నుంచి నేర్చుకున్నా. Thank you Shivanna. Bigg Boss seven ఈ సీజన్ సెవెన్ కి మీరు మా ముందు వచ్చి ఆ ప్రతి ఒక్కరిలో అంటే ఒక మనిషి ఎంత ఎదిగినా సరే ఎట్లా ఉండాలి ఏంటి అని చెప్పేసి మీ నుంచి నేను నేర్చుకున్నా. నాతో పాటు ఆ మిమ్మల్ని చూసి ప్రశాంత్ యావర్ యావర్ అయితే తన ఏవిలో వేసిన సాంగ్ కి కరెక్ట్ ఫిట్ అయిపోతాడు అనమాట. ఏమో ఉంటది కదా నీ తాత టెంపర్ నీకు టెంపర్ అని, ఆ టెంపర్ సాంగ్ కి కరెక్ట్ ఫిట్నెస్ అనమాట.
ఏయ్, నీ తాత టెంపర్, నీ అయ్య టెంపర్, బాబాయి temper.
It. Just do fight. I want that cup. Everybody wants your cup.
Shuja.
So ఆ టెంపర్ అంతా ఫస్ట్ లో ఉండే, బట్ ఇప్పుడు ఓన్లీ టాస్క్లలో గేమ్లలో మాత్రమే ఉంచుతున్నాడు. అందరితో తను మింగిల్ అయ్యే విధానం అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. సో యావర్ విన్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా, అంటే not only Yawar, ఇక్కడ ఫేవరిజం ఏం లేదు, ఎవరు టాస్క్లు ఆడితే ఇప్పుడు మనకు అది గేమ్ పరంగా ఉంది అండ్ అందరితో మింగిల్ అవ్వడం ఉంది కాబట్టి ఎవరు మంచిగా అందరితో మింగిల్ అవుతూ టాస్క్ కి హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళే విన్నర్ అవుతారు. మనమందరం కూడా వాళ్ళకే ఓట్ చేస్తాం. అండ్ వాళ్ళందరితో పక్కన పెడితే ప్రియాంక యాజ్ ఎ గర్ల్ గా ఉండి కూడా తను ఎంతో ధైర్యంగా, అంటే నేను గర్ల్ ని, నేను ఈ ఆట ఆడలేకపోతానేమో, వాళ్ళతో పాటు పోటీ పడలేకపోతానేమో అనేది ఒక టాస్క్ లో మనకి ఎక్కడ చూపించలే. ప్రతి టాస్క్ లో తనకు హండ్రెడ్ పర్సెంట్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది, ఇంకా ఎక్కువనే పోరాడింది.
యా పిల్లని సుత్తే బొమ్మిడాయ్ అందం సుత్తే డొట్ట.
పిల్ల నటించినావు కదా ఇంతసేపు, కనిపిస్తుంది. I'm not letting this happen Bigg Boss.
And నిన్న ఎపిసోడ్ లో మనం చూసుకున్నట్లయితే ఫుడ్ ఒక్కొక్క పేరెంట్ నుంచి వాళ్ళకి వచ్చింది. ఆ ఫుడ్ వాళ్ళకి అంటే ఆ భోజనం వాళ్ళకి అందాలంటే తన కో అంటే కంటెస్టెంట్ ఏదైనా గేమ్ లో విన్ అయితే ఇంత ముందు సక్రమంగా ఆడని గేమ్ ఏదైతే ఉందో అదే మళ్ళీ వాళ్ళకి ఇచ్చారు.
ఆహారం లభించని వారి కోసం మరోసారి ఆడాల్సిన సమయం వచ్చేసింది.
వాళ్ళకి భోజనం పక్క వాళ్ళు ఎంతో ఇష్టంగా పంపించిండ్రు. వాళ్ళ భోజనం వాళ్ళకి అందాలి, ఆ ప్రేమ వాళ్ళకి అందాలి, చాలా మిస్ అవుతున్నాం అనే బాధ వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇంకా మన అర్జున్ కోసం యావరు, ప్రియాంక, అమర్ కోసం మన శివాజీ అన్న, ప్రియాంక కూడా ఎంతో చక్కగా ఆడింది.
అనకాపల్లి సత్తిగా ఏంట్రా రాదిది?
అంటే వాళ్ళ ఫుడ్ వాళ్ళకి మిస్ అవ్వద్దు, వాళ్ళకి తెలుసు ఆ బాధ కాబట్టి. సో పక్కన వాళ్ళని అర్థం చేసుకుంటాము. అక్కడికి వెళ్తే ఎన్ని గొడవలు ఉన్నా సరే అది టాస్క్ వరకే, సిచ్యువేషన్ బేస్డే గొడవ పడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఆ ఇదే అన్నమాట మన బిగ్ బాస్ గురించి నిన్నటి ఎపిసోడ్ గురించి ఓవరాల్ గా మాట్లాడుకుంటే. ఫైనల్ గా ఏంటి చూద్దాం, ఈ వీకే లాస్ట్ కాబట్టి నేను కూడా చాలా క్యూరియాసిటీగా ఉన్నా అనమాట.
ఓ ఇంప్రెస్ అయిన ప్రతి మనిషి ఎక్స్ప్రెస్ చేయని విధంగా బయటికి వెళ్ళిపోయారు అయ్యా.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి
నిజం నిజాయితీ విన్ అవుతుంది అనేది నేను నమ్ముతున్నా. అండ్ బిగ్ బాస్ కూడా అట్లానే చేస్తాడు. హాచి వచ్చింది, హాచి మనల్ని నిన్న నైట్ ఎంతో ఎంటర్టైన్ చేసింది. లాస్ట్ మూమెంట్ లో ఎవరికైనా ఎగ్జామ్ రాయడం ప్రిపేర్ అవ్వడం ఒక ఎత్తు ఉంటే ఆ రిజల్ట్స్ వస్తాయి అనే టైంలో ఎక్కువ టెన్షన్ అవుతాం కదా. ఇప్పుడు మనకు బిగ్ బాస్ ఈ హండ్రెడ్ డేస్ ఒక ఎత్తు అయితే ఈ వీక్ ఒక ఎత్తు అని చెప్పొచ్చు. సో ఈ వీక్ లో మరి ఏం జరగబోతుంది ఏంటి అనే దానికంటే ముందు మంచే జరుగుతుంది, మంచి మాత్రమే గెలుస్తుంది అని మనం నమ్మకంతో ఉన్నాం కాబట్టి మీ ఫేవరెట్ కంటెస్ట్ ఫేవరిజం చూపించకుండా ఎవరైతే గేమ్ హండ్రెడ్ పర్సెంట్ ఆడుతున్నారో, అందరితో మింగిల్ అయ్యి ఆడుతున్నారో వాళ్ళకే ఓట్ చేయండి. Thank you.
అవుతున్నారని మాకు తెలుసు. మీరు కానీ మమ్మల్ని సంతోషపరిస్తే మీ ఇంటి వారు పంపిన
నా జాతకం మనకు లేదు. అబ్బో
అనగనగా కారు, కారులో పార, పార కింద చీర.